అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా నాయకులు చాలామందికి చాలా రకాల సమస్యలు ఉన్నాయి. అయితే ప్రస్తుత రాజకీయాలు బాగలేవు. ఏ పార్టీలో కూడా నాయకులకు సరైన విలువ ఉండట్లేదు. నాయకులను కొన్నాళ్ళు వాడుకొని తర్వాత బయట పారేద్దామనే ఆలోచనలోనే అగ్రనేతలు ఉంటున్నారు. సో ఈ పరిస్థితికి వైసీపీ ఇంకాస్త ముందుకు తీసుకువెళ్ళింది. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పేరుంది, మాట తప్పడు మడమ తిప్పడు అని, మాట ఇచ్చాడంటే ఎలాగైనా నెరవేరుస్తాడని, అలాగే నమ్ముకున్న నాయకులను వదులుకోడని, ఏదో ఒక విధంగా పైకి తీసుకొస్తాడని జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక ఎలివేషన్స్ ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఎలివేషన్స్ ఇస్తూ ఉంటారు. కానీ ఈ మధ్య నిన్నగాక మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన వంశీకృష్ణ యాదవ్ గారు, విశాఖ తూర్పు నియోజకవర్గానికి చెందిన వంశీకృష్ణ యాదవ్ గారు నిన్న రాసిన లేఖలో సంచలనమైన అంశాలు ఉన్నాయి. అసలు వైసీపీని ఎందుకు నమ్మాలి? అసలు వైసీపీలో ఒక నాయకుడు ఎందుకు ఉండాలి? అసలు వైసీపీ అనే పార్టీకి ఎందుకు ఓటు వేయాలి? పార్టీ కోసం అంత కష్టపడి అంత ఖర్చు పెట్టి అంత స్థాయికి వస్తే అటు ఆయననే వైసీపీ ఏ విధంగా మోసం చేసింది, కొంతమంది నాయకులు ఏ విధంగా మోసం చేశారు అనేది ఆ లేఖలో కొన్ని సంచలనమైన అంశాలు ఉన్నాయి. సో ఆయన ఒక బీసీ సామాజిక వర్గ నేత. బీసీలకు పదవులు ఇచ్చి బీసీలకు పదవులు ఇచ్చాము, బీసీలకు పదవులు ఇచ్చామని చెప్తున్నారు. కానీ ప్రధానమైన ఆరోపణ ఏంటి? పదవులు అయితే ఇస్తున్నారు కానీ పెత్తనం వేరే వాళ్ళ చేతుల్లో ఉంటుంది. వైసీపీలో పదవులు బీసీలకు ఇస్తున్నారు, ఎస్సీలకు ఇస్తున్నారు, కానీ పెత్తనం మాత్రం వేరే వాళ్ళ చేతుల్లో ఉంటుంది. అలాగే కీలకమైన పెత్తనం ఉన్న పదవులన్నీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు. కేవలం బీసీలకు పదవులు ఇచ్చి వాళ్ళ చేత ప్రతిపక్షాలను తిట్టిస్తున్నారు అనే వాదన వైసీపీలో ఉంది. సో దానికి వంశీకృష్ణ యాదవ్ గారు రాసిన లేఖ మరింత బలం చేకూర్చేలా ఉంది. చూడండి, ఆయన రాసిన లేఖలో అంశాలు చదువుదాం. విశాఖలో పార్టీ కార్యాలయం పెట్టి 7 ఏళ్లు అధ్యక్షుడిగా కార్యాలయ నిర్వహణ, సిబ్బంది జీతాలు, భారీ మీటింగులు, జన సమీకరణ అన్ని ఖర్చులు సొంతంగా భరించాను. పార్టీ కోసం శ్రమించినందుకు 25 క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నాను. ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న నాకు మేయర్ పదవి ఇస్తానని కార్పొరేటర్గా పోటీ చేయించి పక్కన పెట్టారు. ఎమ్మెల్సీ పదవి ఇచ్చి నా ఇంటి పక్కన జరిగిన పార్టీ కార్యక్రమాలకే నన్ను పిలవకుండా అవమానించారు. ఎమ్మెల్సీ పదవి ఇచ్చినప్పుడు ఇంటి పక్కన సొంత నియోజకవర్గంలో జరిగిన కార్యక్రమానికి పిలవాలి కదా, ఆహ్వానించాలి కదా, ఆహ్వానించకుండా అడ్డం పెట్టారంట. సో అది అంటే ఆయన అవమానించారు. ఆయన రాసిన లేఖలో ఉన్న అంశాలు ఇవన్నీ కూడా. ఆత్మాభిమానం చంపుకోలేక వీడుతున్నా, వైకాపాలో ఎవరూ లేనప్పుడు చేరాను, పార్టీ కోసం 24 గంటలు పనిచేశాను, కార్యకర్తలను పార్టీకి సైనికుల్లా తయారు చేశాను, పార్టీ అధికారంలోకి రాగానే నేను చాలా అవమానాలు ఇబ్బందులు ఎదుర్కొని నిద్రలేని రాత్రులు గడిపాను. విలువ గౌరవం లేని చోట ఆత్మాభిమానం వదిలి ఉండలేక పార్టీని వీడుతున్నాను. మిమ్మల్ని కలిసి కష్టాలు చెప్పుకుందామని ఏడాదిన్నరగా ప్రయత్నిస్తున్నా అవకాశం ఇవ్వలేదు. అంటే ఆయనకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వాల.
క్వారీకి పెనాల్టీ వేశారని మీకే 5 సార్లు చెప్పాను. 30 ఏళ్లుగా భాగస్వామ్యంతో నడుస్తున్న నా క్వారీకి అన్యాయంగా పెనాల్టీ వేశారని మీ దృష్టికి 5 సార్లు తీసుకొచ్చాను. సీఎం కార్యదర్శి ధనుంజయ రెడ్డి, గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డికి 10 సార్లు విన్నవించాను. అధికారంలో ఉన్న నా సొంత వ్యాపారంలో నన్ను తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. అన్యాయంగా వేసిన పెనాల్టీలు తీయించాలని, మైన్స్ బిల్లులు ఇవ్వాలని కోరినా పట్టించుకోలేదు. చివరికి వ్యాపారం నుంచి తప్పుకున్నాను. ఆర్థిక ఇబ్బందుల కారణంగా నా భార్య అనారోగ్యానికి గురయ్యారు. అది పరిస్థితి. సొంత నాయకుడే ఆర్థిక ఇబ్బందులకు గురయ్యారు. ఆయన వంశీకృష్ణ యాదవ్ గారు ఆయన పేరు. బహుశా బీసీ కమ్యూనిటీలో ఉండడం వల్ల, ఆయనకు పెత్తనం లేకపోవడం వల్ల అలా జరిగిందేమో. ఆ ఇద్దరు మాటలు నమ్మి కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్నాను. అధికారంలోకి రాగానే నేను పార్టీలో చేర్పించిన వారికి అందరం వేసి నన్ను పట్టించుకోలేదు. సొంత కేడర్ లేని ఎంవివి సత్యనారాయణ, ఏయూ మాజీ వీసీ ప్రసాద్ రెడ్డిల తప్పుడు మాటలు విని నన్ను పక్కన పెట్టారు. ప్రత్యక్ష రాజకీయాలకు ప్రజలకు దూరం చేసేలా ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. మా ఇంటికి కూతవేటు దూరంలో జరిగిన పార్టీ కార్యక్రమానికి మంత్రి విడదల రజని వచ్చినా నన్ను ఆహ్వానించలేదు. పార్టీ కోసం కష్టపడిన యువతకు ఉద్యోగాలు ఇవ్వాలని సీఎంకు లేఖ రాస్తే నేనేం చేయగలను, అవుట్సోర్సింగ్ ట్రై చేసుకో అని చెప్పారు. తూర్పు సమన్వయకర్తగా ఎంవివి సత్యనారాయణకు బాధ్యతలు ఇస్తున్నప్పుడు 12 ఏళ్లుగా పనిచేసిన నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని వంశీకృష్ణ యాదవ్ గారు రాసిన లేఖలో ఉంది. అలాగే ఆయన 2014లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. 2019లో ఆయనకు సీట్ ఇవ్వలేదు. అటువంటి వ్యక్తి ఏం చేశారు, కార్పొరేటర్గా పోటీ చేయించారు. విశాఖపట్నం 21 వార్డులో కార్పొరేటర్గా పోటీ చేయించారు. అంటే ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని కార్పొరేటర్గా పోటీ చేయించినప్పుడు మేయర్ పదవి ఇవ్వాలి కదా, మేయర్ పదవి కూడా ఇవ్వకుండా అవమానించారంట. సో ఆయన అవమానం ఉన్నారు కాబట్టి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. పోనీ ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత సముచిత స్థానం ఇచ్చి గౌరవించారా? అది కూడా లేదు. పక్కన జరిగిన కార్యక్రమాలకు కూడా ప్రోటోకాల్ ప్రకారం కూడా పిలవలేదంట. సో ఇవన్నీ భరించి భరించి సో చివరికి తన క్వారీకి కూడా ఇబ్బందులు వస్తున్నాయి అది ఇది అని చెప్పి చివరికి ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చారు. పార్టీ నుంచి బయటకు వచ్చి ఒక పెద్ద సంచలనాత్మక లేఖ రాశారు. మరోవైపు ఇది బీసీ, ఆయన ఒక బీసీ నాయకుడు, ఆయన సామాజిక వర్గం తెలుసు కదా, యాదవ్, వంశీకృష్ణ యాదవ్. అదే సందర్భంలో ఈయన ఒక బీసీ. జగన్ నన్ను ఎప్పుడూ గుర్తించలేదు, పెనమలూరు వైకాపా ఎమ్మెల్యే పార్థసారథి తీవ్ర అసంతృప్తి, అసహనంతో వేదిక నుంచి దిగి వెళ్ళిపోయిన మంత్రి జోగి రమేష్. ముఖ్యమంత్రి జగన్పై సొంత పార్టీకి చెందిన మరో ఎమ్మెల్యే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తనను ప్రజలు గుర్తించినా జగన్ మాత్రం ఎప్పుడూ గుర్తించలేదంటూ అసహనం వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో కంకిపాడులో వైకాపా సామాజిక సాధికార బస్సు యాత్ర సభను గురువారం రాత్రి నిర్వహిస్తే ఈ సభలో పెనమలూరు ఎమ్మెల్యే గారు ఈ విధంగా మాట్లాడారు. సో బీసీలకు పదవులు ఇచ్చాం, బీసీలకు వచ్చేసామని చెప్పుకుంటున్న వైసీపీ ఇప్పుడు మరి దీనికి ఏం సమాధానం చెప్తారు?
ముఖ్యంగా వంశీకృష్ణ యాదవ్ గారు పార్టీ కోసం పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి పార్టీ కోసం అంత ఖర్చు పెట్టినప్పుడు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది క్వారీలు బాగానే ఉన్నాయి, కొంతమంది క్వారీల మీద క్వారీలు, క్వారీల మీద క్వారీలు లీజుకు తీసుకుంటున్నారు, పెనాల్టీలు భారీగా వేసినా తప్పించుకుంటున్నారు, అక్రమాలకు పాల్పడి నిబంధనలు ఉల్లంఘించి సరిహద్దులకు మించి తవ్వుకొని క్వారీల్లో భారీగా సంపాదిస్తున్నారు. కానీ కొంతమంది వాళ్ళు మాత్రం అగ్రనేతల ఆశీస్సులు లేని వారు మాత్రం సొంత పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ నష్టపోతున్నారు. దానికి వంశీకృష్ణ యాదవ్ గారే స్పష్టమైన ఉదాహరణ. వైసీపీలో ఇది ఆరంభం మాత్రమే. నేను చెప్పాను, గతంలోనే వీడియోస్ చేశాను, పార్టీలో ఒక సరైన విధానం లేదు. పార్టీ నాయకులకు సీఎం గారి అపాయింట్మెంట్ లేకపోతే, పార్టీలో ఒక సరైన ఒక స్ట్రక్చర్ డెవలప్ చేయకపోతే ఇలాగే ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు వంశీకృష్ణ యాదవ్ గారికే కనుక సీఎం గారు అపాయింట్మెంట్ ఇచ్చుంటే ఆయన పార్టీలో ఉండేవాడుగా. సీఎం గారు పిలిచి మాట్లాడొచ్చుగా, ఏంటి ఇన్నిసార్లు కబురు పెట్టావు, ఇన్నిసార్లు కలుస్తానన్నావు, ఏంటి విషయం చెప్పు అని చెప్పి ఒక 10 నిమిషాలు పావు గంట మాట్లాడొచ్చుగా అపాయింట్మెంట్ ఇచ్చి. ఆయన సమస్యలు చెప్పాడనుకో, వెంటనే ఆ సీఎంఓ అధికారం లైన్లోకి తీసుకుని ఏంటి మన వంశీకి ఈ సమస్య ఉందంట, ఎప్పటి నుంచి మీకు చెప్తున్నాడంట, మీరు పట్టించుకోలేదు, ఎంతైనా మన మనిషి మన కోసం ఇలా పనిచేశాడని చెప్పి చెప్పొచ్చుగా. అంటే అవి ఆ నాయకులకు ఉపశమనాన్ని ఇస్తాయి. పార్టీ అధినేత సీఎం స్థాయిలో ఆ నాయకులకు అపాయింట్మెంట్లు ఇచ్చి వాళ్ళ తరపున ఒక 10 నిమిషాల పాటు మాట్లాడితే, వాళ్ళ సమస్యలు ఒక 10 నిమిషాలు వింటే వాళ్ళకు ఉపశమనాన్ని ఇస్తాయి. సో ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్లు ఇవ్వక, ఎమ్మెల్సీలకి అపాయింట్మెంట్లు ఇవ్వక, పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళకి అపాయింట్మెంట్లు ఇవ్వక, సో ఇక్కడ సీఎం గారు వైఖరే ఇబ్బందికరం. జగన్మోహన్ రెడ్డి గారిలోనే కొంత మార్పు రావాలి. బహుశా ఆయన అధికారంలో ఉన్నారు కాబట్టి మార్పు ఇప్పుడు ఆశించలేం. వన్స్ అధికారం కోల్పోతే అప్పుడు బహుశా మార్పు వస్తుందేమో అనుకోవచ్చు. అప్పుడు బహుశా నాయకులకు ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లు ఇవ్వాలి అనే విలువ తెలుస్తుందేమో. ఎందుకు అపాయింట్మెంట్లు ఇవ్వాలి అనేది చాలా కీలకమైన విషయం. సీఎం అపాయింట్మెంట్లు ఇస్తే ఏం జరుగుద్ది? ఇవ్వాలి, అపాయింట్మెంట్లు ఇవ్వాలి. ఇవ్వడం వలన ఆ నియోజకవర్గంలో సమస్యలు తెలుస్తాయి, ఆ నాయకుల సమస్యలు తెలుస్తాయి, ఒక కుటుంబ సభ్యులు మాట్లాడుకున్నట్టు కూడా ఉంటుందన్నమాట. Thank you.